నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత వైసీపీ నేతలు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక పేర్ని నాని కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని మనకు వస్తున్న సమాచారం. ఇటు అనిల్ కుమార్ యాదవ్ అయితే వైసీపీ నేతల్లో ఇక వణుకు మొదలైందని చెప్పి మనకు వస్తున్న సమాచారం. ఏం జరుగుతుందో పార్టీలో? ఇక సజ్జల రామకృష్ణారెడ్డి అయితే అసలు ఏకంగా ఇక Jagan Mohan Reddy అరెస్ట్ అయితే ఇక నెక్స్ట్ నేనే పార్టీ నడిపేదన్నట్టు వ్యాఖ్యలు చేస్తున్నారు. పలు ఛానల్లో కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు. అసలు ఏం జరుగుతుంది ఆ పార్టీలో? ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే.
వైసీపీ పార్టీలో ఇప్పటికే అందరూ అరెస్ట్ అవుతుందో మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే వణుకు వైసీపీ నేతలు మొదలైందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే పేర్ని నాని ఎక్కడో రప్పరప్ప మన్నాడు ఒక వ్యాఖ్యలు చేసిన పేర్ని నాని ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని మనకు వస్తుంది. అలాగే అనిల్ కుమార్ యాదవ్ ఆయన మీద కూడా పలు రకాల కేసులు నమోదయ్యాయి, ఆయన కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని వస్తుంది. అసలు ఏం జరుగుతుంది మేడం ఆ పార్టీలు అంటే మీరు ఏం చెప్తారు?
ఏం జరుగుతుంది? జరగాల్సిందే జరుగుతుంది. అంటే కర్మ రిటర్న్స్. ఇవాళ మిథున్ రెడ్డిని తీసుకుంటే వాళ్ళ అమ్మగారు జైలు దగ్గరికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. తండ్రి ఆ రోజే వచ్చేసాడు, ఎదురుగుండా ఒక ఇల్లు తీసుకునే వాళ్ళు. ఆ తర్వాత అసిస్టెంట్స్ వచ్చేసారు, అనుచరులందరూ. ఆ తర్వాత భార్య వచ్చింది, కొడుకు వచ్చాడు. తప్పు చేసి ఈరోజు కుటుంబాన్ని బజార్కి ఇచ్చింది ఎవరు? పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి కదా. అంటే మీరు సక్రమంగా మీ పరిపాలన, అంటే మీ పరిపాలన ఇన్ the sense మీరు ఒక ఎంపీగానో ఎమ్మెల్యేగానో సక్రమంగా మీ నియోజకవర్గ ప్రజలను చూసుకుని ఉంటే, మీరు సక్రమంగా రాజకీయాలు చేస్తుంటే ఇవాళ ఈ అవస్థ పట్టదు మీకు, ఈ గతికి రారు మీరు. ఈ దుర్గతి మీరే చేజేతులా కొని తెచ్చుకున్నారు. ఇందులో ఎవరు చేసింది ఏమీ లేదు. అంటే ఒక Jagan Mohan Reddy మాట విని మీరు ఇలా తయారయ్యారా, లేకపోతే ఇది మీ సొంత బుద్ధ, లేకపోతే మీ వల్ల Jagan Mohan Reddy అలా తయారయ్యాడా? ఇక్కడ ఎవరిది తప్పు? అయితే అందరి బుర్రలు ఒకేలా పనిచేశాయా? ఇక్కడ అది చాలా పెద్ద విషయం అండి, అది తెలుసుకోవాలి అసలు. ఎందుకంటే ఇప్పుడు నాకు చెడ్డ బుద్ధి ఉందని మిమ్మల్ని చెడపడం వల్ల ఇది ఉభయభ్రష్టత్వం. నేను పోతాను, మీరు పోతారు. అలా కాకుండా ఇద్దరికి అదే బుద్ధి ఉందనుకోండి, ఎవడికి వాడు పోతాడు. మరి ఇవాళ పెద్దిరెడ్డి ఏం చేశారు? పెద్దిరెడ్డి భార్య ఎందుకు ఇవాళ బయటికి రావాల్సి వచ్చింది? తల్లి ఎందుకు బయటకు రావాల్సి వచ్చింది? కొడుక్కి కొంచెం హెల్త్ బాగాలేదు, మీరందరూ కూడా ఏంటి ఎవరిని చూసినట్టు ఒక డెకాయిట్ని చూసినట్టు చూస్తున్నారు, అంటే ఉగ్రవాదుల్లాగా చూస్తున్నారనే పదం మీరు ఎందుకు వాడుతున్నారు? డే 1 నుంచి ఈ పదాన్ని తీసుకొచ్చింది పెద్దిరెడ్డి. పెద్దిరెడ్డి అంటే ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి, నింద ఈ ప్రభుత్వం మీద వేయడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నాడు ఆయన. ఆయన ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఈవెన్ తల్లి అలా మాట్లాడకూడదు. ఇప్పుడు కింద కమెంట్స్ చూసారంటే ఆవిడని అడుగుతున్నారు, ఒక తల్లిగా మీరు మీ కొడుకును ఎందుకు కంట్రోల్ చేయలేదు? ఒక తల్లిగా మీరు లిక్కర్ స్కామ్లో చచ్చిపోయిన వాళ్ళ కుటుంబాలను ఎందుకు పరామర్శించలేదు?
ఆ తల్లుల కడుపు కోత ఇవాళ మీకు దుఃఖం తెలుస్తోందా వాళ్ళు అడుగుతున్నారు. కాబట్టి ఇవాళ మిథున్ రెడ్డి తల్లిగారికి కానీ, లేకపోతే భార్యకు కానీ, కొడుకుకి కానీ, లేకపోతే పెద్దిరెడ్డికి కానీ వీళ్ళందరికీ ఇవాళ బాధ అంటే ఏంటో తెలుస్తుందా? అంటే మీ దాకా వస్తే మీకు నొప్పి తెలుస్తుందా అని ప్రజలు అడుగుతున్నారు. మీరు అసలు కల్తీ లిక్కర్ స్కామ్ చేసి ఈ మద్యం కుంభకోణం ఏదైతే మిథున్ రెడ్డి చేశారో, చేసేటప్పుడు తల్లికి తెలియదా? ఈరోజు ఎందుకు మీరందరూ ఓ జైలుకి పరిగెట్టుకొచ్చేసి ములాఖతులు మీకు ఎందుకండి? మరి మీలాంటి తల్లుల కొడుకులే కదా వాళ్ళందరూ కూడా. వాళ్ళందరూ మీకోసం తప్పులు చేసి జైలుకి వెళ్తే వాళ్ళని పరామర్శించడానికి ఒక్క మనిషి రాడు, రానివ్వరు. మీకు మాత్రం ఇన్ని ములాఖతులు ఎలా దొరుకుతాయి? ఇది ప్రజలు అడుగుతున్నారు. కాబట్టి ఇవాళ మిథున్ రెడ్డి కావచ్చు, లేకపోతే పెద్దిరెడ్డి కావచ్చు, అసలు లిక్కర్ స్కామే లేదు, అంతా చంద్రబాబు నాయుడు చేయిస్తున్నారు, చంద్రబాబు నాయుడు హయాంలోనే ఈ కంపెనీలన్నింటికీ కూడా లైసెన్సులు వచ్చాయి. ఏ కంపెనీలకు లైసెన్సులు వచ్చాయి, ఎటువంటి లిక్కర్ తయారు చేశారు, ఆ లైసెన్సులు మీరు ఎలా వాడుకున్నారు, మీరు ఎలాంటి లిక్కర్ తయారు చేశారు, మీ హయాంలో ఎన్ని వేల మంది చచ్చిపోయారు, మీరు ఎంత స్కామ్ చేశారు, ఎన్ని కోట్లు మీరు మింగేశారు, అసలు డిజిటలైజేషన్ నుంచి దాన్ని ఎందుకు క్యాష్ రూపంగా మార్చారు, వీటికి సమాధానం చెప్పమనండి. కాబట్టి ఇవాళ ఏది జరుగుతున్నా పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళ హస్తాలే ఉన్నాయి చెప్పాలంటే. కాబట్టి ఇవాళ మిథున్ రెడ్డి అరెస్ట్ అనేది చాలా లేటుగా జరిగిందని ప్రజలు అంటున్నారు. నెక్స్ట్ పెద్దిరెడ్డి ఎప్పుడు అరెస్ట్ అవుతారని ప్రజలు అడుగుతున్నారు. మరోపక్క అనిల్ కుమార్ యాదవ్ ఏమైపోయాడు, ఎక్కడ దాంకున్నాడు, అన్ని ప్రగల్భాలు పలికి ఒకవేళ చంద్రబాబు నాయుడు గెలిస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తాను, ఏదో వీళ్ళందరూ మహా పరంపరగా రాజకీయాల్లో ఉన్నారు, చాలా మంచి పనులు చేసేసారు కాబట్టి వీళ్ళు రాజకీయ అస్త్ర సన్యాసం చేస్తారు. అదేవిధంగా మీకు పేర్ని నాని వచ్చి ఏం మాట్లాడాడండి ప్రెస్ ముందు, ఎట్లా మాట్లాడాడు? ఇవాళ ఏమయ్యాడు పేర్ని నాని? మరి ఎక్కడ దాక్కున్నాడు? ఒక్కొక్కళ్ళు బయటికి రమ్మనండి. ఏది ఏమైనా ఇవాళ లిక్కర్ స్కామ్ అనేసి మీరు చెప్పినట్టుగా ప్రతి వాళ్ళకి వెన్నులో వణుకొస్తుంది. ఏమైతా మనం ఒకసారి లోపలికి వెళ్తే మళ్ళీ బయటికి రాం, ఇరుక్కుపోయాం మనం, ఎలాగ తప్పించుకోవాలి, ఇప్పుడు అసలు జైలుకి వెళ్లకుండా ఎలా తప్పించుకోవాలి అని వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారండి. ఇవాళ మిథున్ రెడ్డి దాక్కున్నా లేకపోతే అనిల్ కుమార్ యాదవ్ దాక్కున్నా జరగబోయేది మాత్రం వాళ్ళ అరెస్ట్లే, అందులో సందేహం లేదు. కాబట్టి ఇవాళ ఎవరు ఎన్ని మాట్లాడినా ఈ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న పెద్ద తలకాయలన్నీ కూడా జైల్లో మగ్గాల్సిందే. ఇప్పుడు ఆవిడ చెప్తోంది మిథున్ రెడ్డి తల్లి, మేము బెయిల్కి అప్లై చేశాము, ఏం చెప్తుందో కోర్టు తెలియదని. మరి కోర్టు ఏం చెప్తుందో మనం కూడా వేచి చూద్దాం.
అవును, మరి సజ్జల రామకృష్ణారెడ్డి ఇక Jagan Mohan Reddy అరెస్ట్ కాబోతున్నారని పలు మీడియాలో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ ఇంటర్వ్యూ ఇచ్చారు మేడం. అయితే ఇక Jagan Mohan Reddy అరెస్ట్ అయితే ఇక పార్టీ నేనే నడిపిస్తాను అన్నట్టు వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు ఎలా చూడాలి ఆ పార్టీ గురించి?
నేను మొన్న కూడా చెప్పానండి, అసలు పామును పెంచి పోషించింది ఎవరు? Jagan Mohan Reddy.
కాబట్టి ఇవాళ సజ్జల ఈ రకంగా ఇంత బింకంగా మాట్లాడుతున్నారు, ఇంకేముంది Jagan Mohan Reddy అరెస్ట్ అంటున్నారంటే ఆయన వెయిట్ చేస్తున్నారనే కదా అర్థం.
అవును.
ఎప్పుడు పగ్గాలు చేతపడదామా, ఎప్పుడు పార్టీ సారథ్యం తీసుకుందామా, ఎప్పుడు రేపొద్దున మళ్ళీ ఈయన కొంపతీసి ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నాడా, రేపొద్దున రాబోయే రోజుల్లో కాబోయే ముఖ్యమంత్రిని అనుకుంటున్నాడా సజ్జల? ఇంతవరకు షాడో ముఖ్యమంత్రిగా సకల శాఖ మాచులుగా ఉన్న గడిచిన 2019-24 మధ్యలో వైసీపీ హయాంలో ఆయన హవా కొనసాగించారు కదా. మరి ఇప్పుడు అది నిజం చేసుకోవాలనుకుంటున్నారా? నిజం చేసుకోవడంలో భాగంగా ఇప్పుడు Jagan Mohan Reddy జైలుకి వెళ్తారు, జైలుకి వెళ్తారని పదిసార్లు చెప్పి ప్రజల మనసుల్లో దాన్ని సుస్థిరం చేస్తున్నాడు ఆయన.
అవును.
తర్వాత తాను పార్టీలో స్థిరంగా ఉండి తనే నెక్స్ట్ పార్టీ అధ్యక్ష పగ్గాలు చేతపట్టి తర్వాత ఎమ్మెల్యేలందరినీ ఎన్నుకుని ఆ ఎమ్మెల్యేలను గెలిపించుకుని 29 ఎన్నికల్లో సో మొత్తానికి ఈ క్యాండిడేట్స్ని ఆయన డిసైడ్ చేసి వాళ్ళని గెలిపించి తను గెలిచి ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నాడా?
అవును.
ఇది మనం ఆలోచించాల్సిన అంశం.
అవును.
సో ఇప్పుడు షర్మిల పక్కకి వెళ్ళిపోయింది, భారతీరెడ్డి పక్కకి వెళ్ళిపోయింది, సరే Jagan Mohan Reddy ముందే పక్కకి వెళ్ళారు, తల్లి పక్కకి వెళ్ళిపోయింది, ఇంకా కూతుళ్ళు కూడా పక్కకు పెట్టేశాడు ఆయన, ఎవరు సజ్జల.
అవును. అవును.
కాబట్టి రేపొద్దున సజ్జలే ముఖ్యమంత్రి అనేది మనం చూడాల్సిన అంశం. 2029 కోసం సజ్జల ఈగర్గా వెయిట్ చేస్తున్నారా?
అవును.
ఇప్పుడు డబ్బులన్నీ ఆయన హయాంలో ఉన్నాయి కదా, సో ఏం జరుగుతుందో చూద్దాం.
సో ఏదైనా లిక్కర్ స్కామ్ సంబంధించి సజ్జల అన్నట్టు నిజంగానే ఇక్కడ Jagan Mohan Reddy అరెస్ట్ కాబోతున్నారా? అయితే నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you madam.
Thank you.